అంటే రాజుగారి బాగుండాలి పరిపాలన అది అసలు మంచి పరిపాలన లేదు పరిపాలన అంది వాళ్ళు మరి మా రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి అసలు పరిపాలన అందించే మంచి రాజుగారి కావాలి మరి రాజధాని లేదు ధరలన్నీ పెరిగిపోయాయి నీళ్ళు డెబ్బై రూపాయలు అయితే వాళ్ళు సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం పెన్షన్ పెన్షన్ కూడా కట్ చేస్తున్నారు బిల్లు ఎక్కువ సో ఎంత మందికి కట్ చేశారండి ఇక్కడ మీ అందరికి కట్ చేసేసారా కొంచెం రెండు సంవత్సరాలు అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెట్టి పెరిగేసరికి ఇది కూడా ఇవ్వట్లేరు కోరు ఏం కావాలనుకుంటున్నారా మంచి పరిపాలన పథకాలు కాశపడతా వాళ్ళిద్దరు తినేత మీరు చెప్పినట్టు మంచి మంచి రాజులు ఉంటే మంచి కావాలి పరిపాలన చదువుకునే పిల్లలు లేరు చదువుకున్న పిల్లలైనా భవిష్యత్తు బాగుంటది కదా మాకు చెట్టు పులి పలం లేదు అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని కోరు మీ పిల్లలు ఏం చేస్తున్నారు అమ్మా మా పిల్లలు ఇద్దరు ఆడతా పెళ్లి ఒక అబ్బాయి ఓకే అతను అతని ఏదో పని చేసుకోవచ్చు కాదు సో జాబ్స్ అన్నా కూడా కష్టమే ఇప్పుడు ఇండస్ట్రీలు రావట్లేవు ఏమి రావట్లేదు మరి ఏమీ లేదా మీకు తెలుసు కదా ఇప్పుడు మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ ని కట్టింది ఆయనే డెవలప్ చేసింది ఆయనే మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వాళ్ళే ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేస్తుంది తప్పకుండా అవుతుందండి ఎందుకవద్దు అక్కడ రప్పులు అప్పుడు ఇక్కడ ఎంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు చాలా కష్టపడేవాళ్ళు తప్పకుండా జరుగుతుందండి ఇంకొక ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే మన చేతుల్లో ఉంటే మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు తప్పి తప్పకుండా బాగుంటుంది తప్పకుండా చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి అవును మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉసూరు కదా ఎక్కడ ఉద్యోగాలు చేసుకోవాలని అదే డెవలప్ అయితే మన దగ్గర చేసుకుంటారు కదా అదే మన డాసితోనే ఇచ్చారు మాకు లేదు మాకులేదు మేము ఇచ్చిన సంతోషం చాలా కష్టపడుతున్నారు అదే చెప్తున్నారు కదా కబులు రాట్లేదు ఎవరు రాట్లేరు అసలు ఆదాయం ఏం రావట్లేదు అని కోరుకున్నాం అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే లోకేష్ గారి అదే ఉండాలి తప్పకుండానే తప్పకుండా మీరు చాలా బాగా చెప్పారు తప్పకుండా జరుగుతుంది మీరు కష్టపడండి రెండు నెలలు కష్టపడాలి మీరు రెండు నెలలు కష్టపడండి అంత బానే ఉంటుంది చెప్పమా చెప్పమ్మా రమ్మా కొరగా పెన్షన్ తీసేసా పెన్షన్ మీకు రావట్లేదు ఏంటి కరెంట్ బిల్ వల్ల అసలు అసలు లేదు అసలు తీసేశారు ఉండే ఉండే బెనిఫిట్లు తీసేస్తారు కొత్తవి రావట్లేవు అసలు ఇచ్చారు మరి చెప్పారా ఎందుకు తీసేసారు సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు మరీ కష్టపడుతున్నారు అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో మీ వయసులో మీరు చేయకూడదమ్మా అమ్మా ఇదంతా మీరు ఎంత కష్టపడకూడదు అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీ పిల్లలు మంది అమ్మా ఇక్కడే ఉన్నారా వేరే అంటే జాబ్లు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు ఓకే ఓకే ఏమైనా చదువుకున్నారా వాళ్ళు చదువుకున్న జాబులు దొరకట్లేవాళ్ళకి మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో పెన్షన్లు రావట్లేవు బెనిఫిట్లు రావట్లేవు అందరు చాలా కష్టపడుతున్నారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా మీ పని మీ బాధలన్నీ చంద్రబాబు ఆయనే తప్పకుండా చూసుకుంటారు బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదు అండి సగం మందికే ఇస్తున్నారు ఇవ్వట్లేదు ఒక బియ్యమే ఇస్తున్నారు ఎందుకు ఆ మాట అడిగితే పయో వాళ్ళని అడగమంటున్నారు పయో వాళ్ళు ఎవరు ఎవరు తెలుసు వాటర్ కాడికి వెళ్తేనేమో వాడు రావాలి వీడు రావాలి అంటున్నారు ఎవరు వస్తారు కొంతమందికి ఎత్తన్నారు కొంతమందికి ఇవ్వట్లేదు ఒక బియ్యమే ఇస్తున్నారు డేలరా నవలూరు లో ఉంటాడు మేము నవలూరు వాళ్ళం పేరేదో ఉందండి రావట్లేదు లాభం ఎప్పుడో వస్తారు మేము పొలాలు మేము ఉంటాం పొద్దున్నే వస్తారు ఎండని పొద్దున్నే వస్తారు సగం మందికి వెళ్ళిపోతున్నారు సగం మంది సగం మందికి అది ఉట్టి మందికి ప్రతిమల్కి పప్పు రావట్లేదు గోధుమ పిండి రాట్లేదు ఏమి రావట్లేదు మాకు అదేమంటే బయటకి వెళ్ళి మార్కెట్ నుంచి తెప్పించుకోవాలి ఆ బియ్యం కూడా ముందు వెళ్ళిన వాళ్ళకే లేవు అదే ఏదో రాంగ్ గా మాట్లాడతారు వాళ్ళ మీద మేము పద్దాలు తగు వాళ్ళేం కదా మరి కొంతమంది అవి తినే వాళ్ళు ఉండరు ఈ తినే వాళ్ళు ఉన్నారు రెండు కలుపుకొని తినేవాళ్ళు ఉండరు మరి పనులు లేవు మా పిల్లలకి పనులు లేవు అదే అంటేనో వాడు ఎంత గాడి చేసి పెట్టాడు మరి అంతా మీరే చూసుకోవాలి కదా సో మీరే ఆడవాళ్ళు చింత కష్టపడికి ఎంతో కొంత ఆదాయం వచ్చింది నాకు ఇద్దరు మా పిల్లలు పనులు లేవు పోటు ఉంటే ఉండదు మరి సరిగ్గా ఉంటేనే కదా ఉంటే అసలు ఈ కోటా బియ్యం కాసపడే మాట కాదు అనుకో ఆధారపడుతుంది అదే మరి పనులు లేక మా పిల్లలకి ఏం లేక నా వర్ద ఏదో కలుపుతున్నాడు మందులు మందు తాగినారు పనుకుంటున్నారు ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలా చెయ్యాలా యదోలు మేము చాలా కష్టం అండి మీరు చాలా కష్టపడుతున్నారు కొన్ని నెలలు లాగండి అంత బానే ఉంటుందమ్మా అసలు మందు తీసేయండి మాకు ఏమి వద్దు మాకు ఏం పెట్టవద్దు మాకు ఏమి వద్దు ఏమి వద్దు అదే పదివేలు తప్పకుండానమ్మా అది చాలా కష్టమైనది మందు తీసేస్తే పిల్లలు బాగుంటారు వాళ్ళ భార్యలు బాగుంటుందా అంత బానే ఉంటుందమ్మా మీరు చూసుకోండి జాగ్రత్తగా చూసుకోండి అందుకే మీరు చుట్టూ ఏం చేయాలో కరెక్ట్ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి ఇక్కడ లోకేష్ గారికి అక్కడ పెమసాని గారికి బాగా సపోర్ట్ ఇచ్చి మనం మన ఫ్యూచర్ ని బాగు చేసుకోవాలంటే వాళ్ళు తప్పకుండా రావాలండి ఇద్దరు రావాలి అవునండి మీరే మీరే తప్పకుండా అందరు చెప్పాలి మీ ఇంట్లో వాళ్ళందరికీ చుట్టూ ఉండే వాళ్ళందరికీ తప్పకుండా చెప్పి బాగా సపోర్ట్ ఇవ్వాలమ్మా మీరు చాలా కష్టపడుతున్నారు కదా అదే కాకుండా మీరు అందరూ టైం ఉండేటప్పుడు స్త్రీ శక్తి ప్రోగ్రాం ఉంది కదా ఆ కుట్టు మిషన్ల ప్రోగ్రాంలు అవన్నీ చేసుకోండి హాయిగా ఇంట్లో కూర్చుని మీరు కూడా చాలా బాగా ఆదాయం వచ్చేటట్టు చూసుకోగలుగుతారు మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు మీకు సపోర్ట్ ఇస్తారు సరేనా తెలుసా ఓకే ఓకే గుడ్ అదేనండి అదే ఇప్పుడు విన్నాను కరెంట్ బిల్ వల్ల పెంచాడు చాలా కష్టం అండి చాలా కష్టం అందుకే కదా పరిశ్రమలు కూడా రాట్లేవు ఇక్కడ అన్ని ధరలు ఎంత ఎక్కువ ఉన్నాయని అది పనిచేయత లేదు అప్పుడు కాదులేకొచ్చు రావా అక్కడ అని అడుగుతున్నారు పంచాయతీ రోడ్లు ఎట్ట ఏం చేసాం మేము చాలా కష్టం కట్టం కూడా కష్టం ఇంకా కష్టపడాలి అంతే అదే పిల్లలు మనవలు ఉన్నారు అయినా కూడా కష్టపడాలంటే చాలా కష్టం నేను కష్టపడి అది కూడా ఈ ఎండలు అనండి చాలా కష్టం ఈ వయసులో ఇది మంచిది కాదు జాగ్రత్త జాగ్రత్త కొంచెం వెనకాలకు వెళ్తే మీరు చాలా మీరు చాలా కష్టపడుతున్నారమ్మా తప్పకుండా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారు ఆయన వింటున్నారు తప్పకుండా రావాలి కొడతాము ఆయన అందరికీ మేలు చేస్తారు కొంచెం తప్పకుండా మీరు అందరు చెప్పారు మీరు ఓపెన్ గా చెప్పారు నాకు చాలా ఆనందంగా ఉంది కానీ కష్ట మీ కష్టాచితం చూస్తూ ఉంటే నాకు నాకు మరీ బాధగా ఉంది ఈ వయసులో మీరు అంతా ఇదంతా చేయకూడదు ఇదంతా అవ్వకూడదు మీరు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరిగ్గా ఓటేయండి వేయండి అంతా అంతా వేరేగా అంటుంది అవునండి అందరు చెప్పండి బయటకున్నంతకాలం తెలుగుదేశానికే తెలుగు దేశం చాలా ఆనందంగా తెలుగుదేశం లోనే పోతాం తెలుగుదేశంలోనే ఉంటాం సో మొన్న వెళితే బలే మాట్లాడాడు లేదా పని చేస్తారు లేదమ్మా నువ్వు బయటకెళ్ళు ఓ పెన్షన్ గురించా నేనెట్టాల చెప్పు చాలా కష్టం అమ్మా జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి మీరంతా ఓకే సరే సరేనమ్మా నమస్తే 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 మీరంతా చాలా బాగా మాట్లాడారు మీ కష్టాలన్నీ విన్నాము లోకేష్ గారికి ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్తాము ఇవన్నీ కొత్త కష్టాలు కాదు అందరికీ తెలిసినవే ఏమీ ఏమీ పనిచేయట్లేదు తరలు కూడా బాగా పెరిగిపోయాయి మీరంతా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరేనా సరే సరే మీరందరూ బాగా కష్టపడుతున్నారు మీ ఫ్యామిలీ కోసం అటు వెళ్దామా జనసేన నమస్కారం అండి నమస్కారం అండి ఇవ్వండి ఇక్కడి నుంచేనా అండి మీదేనా నేను పట్టుకోగలుగుతానా రండి రండి మొయ్యలేనా ఎందుకు ఎన్ని కేజీలు ఉంటుంది చూడండి బాగా పట్టుకున్నా బాగా పెంచుతున్నారండి చాలా బాగా పెంచుతున్నారు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర చాలా ఉన్నాయా ఓకే గుడ్ గుడ్ చిన్నదా చెప్పండి రాజధానానికి పొలం ఇచ్చినప్పుడు కవులు అన్నా వేయలేదమ్మా రెండు సంవత్సరాల నుంచి మా బంగారం పొలాలు ఇచ్చాము పొలాలు ఏంటికి ఇచ్చాము మేము మాంగారం ఇచ్చాం అవునండి కరెక్ట్ వాళ్ళు చూసామీ లేదు రేషన్ కార్డులు అసలు పిల్లలకు కూడా లేవు రేషన్ కార్డులు ఉండవాళ్ళవి కూడా మా పిల్లలకి కూడా తీసేసాడు ఇవాళ రేషన్ కార్డు ఉంటేనే ఏదైనా చేయగలుగుతున్నారు పెన్షన్ రావట్లేవు పెన్షన్ జాబులు లేవు మీ పిల్లలకి అసలు మీరందరూ ఇచ్చింది జాబులు అత్త పిల్లలు పిల్లలకు కూడా హోల్కి ఆరే సంవత్సరాలు కానీ కార్డు లేదు అంత ముందు కార్డు చుట్టూ ఇక్కడ దిరిగాను కూడా కార్డు లేవు ఇదిగో అదిగో అన్నారు కార్డు ఎంత పడికి ఇలా ఉద్యోగాలు వస్తే ఇంట్లోనే మా దగ్గర అందుబాటులో ఉండాలని బాబు ఇచ్చా బంగారు బనాలు ఇచ్చాం చాలా బాధగా ఉందండి ఉంది బాధపడతలేదమ్మా మీ మాంగారే రావాలి కోరుకుంటున్నాము మరి భగవంతుడు ఏం చేస్తాడో గానీ మనం అందరం అండగా ఉంటే బాబు గారు తప్పనిసరిగా ఉంది అందరూ అండగానే ఉండాలని కోరుకుంటున్నాం నాకు కూడా ఆనందంగా ఉందండి మీరు ఓపెన్ గా చెప్పారంతా తోటల్ మంగళగిరిలో పూల తోటల్కి రావటం జరిగిందండి ఇక్కడ ఎంతో మంది మహిళలు మీరు చూస్తున్నారు వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ ని రాజధాని కోసం ఇవ్వటం జరిగింది ఇప్పుడు కవులు కూడా పెట్టలేరు వాళ్ళు చాలా కష్టపడుతున్నారు వాళ్ళకి రేషన్ కార్డులు లేవు పిల్లలకి రేషన్ కార్డులు అసలు దక్కట్లేవు బియ్యం సరిగ్గా రావట్లేదు ధరలు చాలా పెరిగిపోయాయి అదే కాకుండా ఇక్కడ అందరిని చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది రాజధాని కోసం ఇవ్వటం జరిగింది కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు వాళ్ళు బాగా కష్టపడుతున్నారు వాళ్ళందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు వాళ్ళు బాగా చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది ఎందుకంటే వాళ్ళు ఇంత ఆశతో వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా బాధాకరంగా ఉంది వాళ్ళు వృద్ధులైనా కూడా ప్రతిరోజు పొద్దున ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడుతున్నారు అది చాలా బాధగా ఉంది నాకు చూడటం తప్పకుండా వీళ్ళకి మేలే జరుగుతుందని నేను కోరుకుంటున్నాను వీళ్ళు చాలా ఓపెన్గా వాళ్ళ బాధలన్నీ షేర్ చేసుకున్నారు తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి నారా లోకేష్ గారు వచ్చి అందరిని ఆదుకుంటారని నమ్మకం నేను తెలుపుకుంటున్నానండి కొంచెం జాగ్రత్త అమ్మా మీకు నీళ్ళు నీళ్ళు కావాలా మంచి నీళ్ళు బాటిల్ ఉందా మంచి నీళ్ళు బాటిల్ ఉందా ఆవిడకి ఇవ్వండి నీళ్ళు తాగండి ముందు వద్దా ఓకే నాకు పర్వాలేదు అండి నాకు పర్వాలేదు నాకు అలవాటు కవర్ తీసేయ మన మనపూలేగా ఇక్కడేగా ఫ్రెష్ మల్లిపోలు ఈ రోజు నుంచి ചാലാണ്ട് ചൂടാണെങ്കിൽ നമസ്കാരം അമ്മ താങ്ക് യു ജാഗ്രത ഹോ അഹ് ഹാ ഫസ്റ്റ് ബോട്ട് വെട്ട കുറച്ചും വെട്ടം കുറച്ചും വെട്ടം ഓ സാൻസല്ലു താങ്ക്യൂ യാവരി സാൻദോ എങ്ങോട്ട് എങ്ങോട്ട് യാവോ നോ നോ എവിടെയേ എവിടെയേ తప్పకుండా తప్పకుండా మా ఇల్లు కూడా ఇక్కడే కదండి పక్కనే ఇల్లు రోజు రాగలుగుతా నేను రండి రండి అందరూ రండి రండి పిల్లలు పిల్లలు మీరు ముందుకు రండి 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 ముందుకు రండి పిల్లలు ओके मैडम रेन मुद्दुक रेन ओके कैमरा చూడండి విచయేతలే బెండి వాలనే ఎట్లా ఫైజి ఈ మోసంలో ल्याకొచ్చలా సి ఓకే మా నేను పై వల రైనం మీరు రిటచ్ మీరంతా రండి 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 మీరంతా రండి రండి మీరు కూడా రండి అటుపక్క చూడండి అమ్మా తప్పకుండా చూసుకోండి నమస్తే రండి ఇటు రండి రాండి అందరు వచ్చారా రండి నమస్కారం అండి రండి రండి మీరు రండి మీరు ముందుకు రండమ్మా హలో రండి రండి ముందుకు వచ్చేసేయండి ఫలి ఫ రాజు డా సరేనండి రండి మిత్రా మీ ఫ్యామిలీ అంతా ఉందండి రండి రండి నమస్కారం మీరేం చేస్తూ ఉంటారు బారమ్మా ఓకే రాలేదా ఇంకా చూసుకుంటాం చూసుకుంటాం ఓకే కోర్సు అయిపోయిన తర్వాత బాగా పాస్ అయిపో వచ్చేస్తుంది మిషన్ ఓకే సరేనండి నమస్కారం రండ్రా చూడండి అమ్మా నమస్కారం సరే నమస్కారం నమస్కారం జాగ్రత్తగా చూసుకుని రండి ఇట్లాండి దగ్గర ఎలా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు ఏ అంశాలపైన ప్రజలు వాళ్ళ ఇబ్బందులు మీ దృష్టికి తీసుకొస్తున్నారు నమస్కారం మీరు బాధపడకండి అంతా బానే ఉంటుంది అందరు తీసుకున్నట్టు ఉన్నారు సరే నమస్కారం అండి అటు వెళ్దామా చెప్పు हां वो को चारवे जाग रहे ओके ठीक करना हूं जा